గీత అఖిల్లు పద్మ పెళ్లి జరిగే మండపానికి వచ్చేటప్పటికే పెళ్లి జరిగిపోయి ఉండడంతో ఇక వాళ్ళైతే ఏం చేయలేక చూస్తూ ఉంటారు. వాళ్ళని చూసిన విద్యాసాగరు, అరెరే మీరొచ్చే లోపల పెళ్లి జరిగిపోయిందే, ఇంకొంచెం ముందు వచ్చుంటే తాళి కట్టేది కూడా చూసుంటారు కదా, ఎట్టయితే నేను వచ్చారు కదా, నా కొడుకు కోడల్ని ఆశీర్వదించండి అని అక్షింతలు గీత చేతిలో పెడతాడు. గీత పద్మ వైపు చూస్తూ, ఎందుకు పద్మ ఇంత తొందరపాటు నిర్ణయం తీసుకున్నావు? నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోవాలని ఎందుకు అనుకున్నావు? నీకు ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఒక్క ఫోన్ చేసి అక్క నా పరిస్థితి ఇలా ఉంది అని చెప్పి ఉంటే నేను చూసుకునేదాన్ని కదా అని అడుగుతూ ఉంటుంది. అఖిల్ కూడా ఇలా అంటూ ఉంటాడు, చూడు పద్మ, నాకు నువ్వు ఒకటి కార్తీక ఒకటి కాదు, ఇద్దరు ఒకటే అనుకున్నాను. కానీ నీకింతమంది ఉండారన్న సంగతి కూడా మర్చిపోయి నువ్వు మమ్మల్ని వేరు చేసేసావు అని అంటూ ఉంటాడు. పద్మ తలదించుకుని, నన్ను క్షమించక్క, క్షమించమని అడగడం తప్ప ఇప్పుడు నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నానని పద్మ అంటుంది. ఇక పద్మ వాళ్ళ అమ్మ అయితే, ఇప్పటి వరకు మీరు చేసింది చాలమ్మా, గుట్టుగా పనిచేసుకునే నా కూతుర్ని వీధిని పడేలా చేశారు. మీరు చేసిన పని వల్ల నా కూతురు పరువు పోయి పెళ్లి కాదని బాధపడుతున్న మాకు దేవుళ్లాగా విద్యాసాగర్ అయ్యగారు వచ్చి తన కొడుక్కి నా కూతుర్నిచ్చి పెళ్లి జరిపిస్తానని చెప్పాడు. చెప్పిన మాట ప్రకారమే అందరి ముందు నా కూతుర్ని వాళ్ళ కోడలుగా చేసుకున్నాడు. అంతకంటే మాకు ఇంకేం కావాలి? ఆ బాబుగారు పెద్ద మనిషే కాదు, ప్రజల మనిషి. రేపు నా కూతురు వాళ్ళ ఇంట్లో సంతోషంగా కాపురం చేసుకుంటుంది. ఇక మీదట మీరు తన జోలికి రావద్దమ్మా, మీకు దండం పెట్టి అడుగుతున్నాను, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని వాళ్ళ అమ్మ అంటుంది. పద్మ వాళ్ళమ్మ మాటలకి ఇక అఖిల్ గీతలు అక్కడి నుంచి వెళ్లబోతూ ఉంటే విద్యాసాగరు, ఆగండి ఆగండి, ఎటు వచ్చారు కదా, అక్షింతలు వేసి వెళ్ళండి అని అంటాడు. ఇక వాళ్ళిద్దరూ పద్మ విరాజుల మీద అక్షింతలు వేసి వెళ్తూ ఉంటే విద్యాసాగరు చిటికేసి గీతని వెనక్కి పిలిచి ఇలా చెప్తూ ఉంటాడు, చూడు, ఇలా జరుగుతుందని నువ్వు అస్సలు అనుకోలేదు కదా, అందుకే అంటారు తాడిని తన్నే వాళ్ళుంటే వాడి తలను తన్నేవారుంటారు అని. నా కొడుకుని జైల్లో పెట్టించి భవిష్యత్తే లేకుండా చెయ్యాలని నువ్వు అనుకున్నావు, కానీ నా కొడుక్కి పెళ్లి చేసి కొత్త భవిష్యత్తుని నేనిచ్చాను. ఇప్పుడు చూడు, నువ్వు లాయర్వి మాత్రమే, వాదించగలవు అంతే, కానీ నేను రాజకీయ నాయకుణ్ణి, అనుకున్నది సాధించే వరకు నిద్రపోను. కానీ నువ్వు అనుకున్నది ఏదీ జరగలేదు. నువ్వు మమ్మల్ని పెట్టిన టార్చర్కి నేను ఊరికే వదిలిపెడతాను అనుకుంటున్నావా? అంతకంతకు అనుభవించేలా చేస్తాను. నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, గుర్తుపెట్టుకో అని విద్యాసాగరు గీతని బెదిరిస్తాడు. గీత అఖిల్లు అక్కడి నుంచి వెళ్లిపోయిన తర్వాత విద్యాసాగర్ వాళ్ళు ఇక పద్మతో పాటు వాళ్ళ ఇంటికి వస్తారు. విద్యాసాగరు విరాజు లోపలికి వెళ్ళిపోతే పద్మ అంకితలు వెనక వస్తూ ఉంటారు. ఇక గుమ్మం దగ్గరకు వచ్చేటప్పటికి పద్మ నిలబడుతుంది. ఇక అంకిత పద్మని చూసి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఇక్కడ నిలబడ్డావు?
ఓహో, ఇప్పుడు నువ్వు ఈ ఇంటికి కోడలివి అనుకుంటున్నావా? అంటే ఇప్పుడు నేను నీకు ఆడపడుచుగా హారతిచ్చి లోపలికి స్వాగతం పలకాలనా? నీకంత సీన్ లేదు. నువ్వు ఆ ఇంటికే కాదు ఈ ఇంటికి కూడా పని మనిషివే. నీ జీవితాంతం నువ్వు ఈ ఇంటికి పని మనిషిగా బ్రతకాల్సిందే రా అనేసి తను వెళ్ళిపోతుంది. పద్మ ఇంట్లోపలికి రాగానే అంకిత పద్మ వైపు చూసి, ఏంటి ఇక్కడ నిలబడ్డావు, వెళ్ళి మా అందరికీ కాఫీ పట్టుకురాపో అని అంటుంది. ఇక విరాజ్ కూడా, ఏంటి అంకిత చెప్పేది వినబడ్డం లేదా, వెళ్ళు అని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. ఇక విద్యాసాగర్ అయితే, రేయ్ ఏంట్రా నువ్వు చేస్తున్న పని, తను ఎవరనుకుంటున్నావు, ఈ ఇంటికి కోడలు, నీ భార్య. నువ్వు తాళి కట్టిన భార్యని ఎలా చూసుకోవాలి, కంటికి రెప్పలా చూసుకోవాలి, కంట్లో కన్నీరు రాకుండా చూసుకోవాలి అని అంటాననుకుంటున్నావా, వెళ్ళా వెళ్ళి మా అందరికి కాఫీ తేపో అని విద్యాసాగర్ కూడా అంటాడు. అంకిత పద్మ వైపు చూసి, ఏంటే చెప్తా ఉంటే ఇంకా ఇక్కడే నిలబడుకున్నావు, ఇంకా పెళ్లి కూతురు వేషంలోనే ఉన్నావేంటి, పోయి పని మనిషి బట్టలు వేసుకుని మా అందరికి కాఫీ పట్టుకోరా, తర్వాత మధ్యాహ్నం మమ్మల్ని అడిగి మాకు ఏ వంట కావాలో కనుక్కొని మరీ వంట చెయ్యి అని చెప్తుంది. ఇక విద్యాసాగర్ అయితే ఇలా చెప్తూ ఉంటాడు, నీ స్థాయి ఏంటి, మా స్థాయి ఏంటి, నా కొడుకు కాలి గోటికి కూడా పనికిరావు, గత్యంతరం లేక గతి లేక నిన్ను ఇంటికి కోడలుగా చేసుకోవాల్సి వచ్చింది. ఆ గీత నుంచి నా కొడుకుని కాపాడుకోవడం కోసమే నిన్ను ఈ ఇంటి కోడల్ని చేసుకున్నాను, అంతేకాని నిన్ను ఉద్ధరించడానికో నీకు న్యాయం చేయడానికో కాదు అని చెప్తాడు. ఇక పద్మ, ఏంటి మామయ్య గారు మీరు మాట్లాడేది అని అంటుంది. ఛీ నోర్మయ్, ఎవరే నీకు మామయ్య, ఇంకొకసారి అలా పిలిచావంటే చంపి పడేస్తాను. పెద్దయ్య గారు అని పిలువు, విరాజ్ని బాబు గారు అని పిలవాలి, అంకితని అమ్మగారు అని పిలవాలి. ఇల్లు మారింది కదా అని పోస్ట్ కూడా మారింది అనుకుంటున్నావేమో, అక్కడ పని మనిషిగా ఎలాంటి పనులు చేశావో ఇక్కడ పని మనిషిగా కూడా అలాంటి పనులే చెయ్యాలి. ఇక్కడి విషయాలు అక్కడ గీతకి గాన చెప్పావో ఇప్పుడు నీ మెడలో ఉన్న దండని నీ ఫోటోకేస్తాను జాగ్రత్త అని విద్యాసాగరు పద్మని బెదిరిస్తాడు. ఇక పద్మ అయితే మనసులో ఇలా అనుకుంటుంది, అక్క నన్ను క్షమించక్క, ఈ విషయాన్ని నీకు చెప్పాలనుకున్నా కానీ చెప్పలేని పరిస్థితిలో ఉండిపోయానక్క. మా అమ్మ వీళ్ళ మాయ మాటలు విని నన్ను బలిపశువును చేసిందక్క అని బాధపడుతుంది. మహారథి వాళ్ళ ఇంట్లో అందరూ కూర్చుని ఈ పెళ్లి గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో ఏమీ తెలియనట్టు మహారథి తన గదిలో నుంచి వచ్చి హాల్లో కూర్చుంటారు. మహారథిని చూడగానే జాగృతి ఇలా చెప్తూ ఉంటుంది, ఏమండి ఈ విషయం మీకు తెలుసా? మా విద్యాసాగర్ అన్నయ్య పద్మని తన కోడలుగా చేసుకున్నాడు. అసలు ఇలా పెళ్లి చేస్తున్నానని నాకొక్క మాట కూడా చెప్పలేదని చెప్తూ ఉంటుంది. మహారథి మనసులో ఇలా అనుకుంటాడు, ఆ పెళ్లి జరిపించమని చెప్పిందే నేను కదా అని అనుకుని పైకి మాత్రం అవునవును నాకు కూడా తెలిసిన వాళ్ళు చెప్పారు, బ్రేకింగ్ న్యూస్ లో కూడా ఇప్పుడే చూశాను, నేను కూడా అదే ఫీల్ అవుతున్నాను, కానీ అది వాళ్ళ కుటుంబ విషయం కదా, అలా చేయడం మంచి అనిపించి అలా చేశారేమో, కానీ నాకు ఒక్క మాట చెప్పి ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే వచ్చిన గీత అఖిల్ అయితే ఆ మాటలు విని గీత కోపంగా, ఇక చాలా ఆపండి మామయ్య గారు మీ నాటకాలు, అన్నీ చేసింది మీరే, ఇప్పుడు ఏమీ తెలియనట్టు నాటకాలు ఆడుతున్నారేంటి? ఈ పెళ్లికి కర్త కర్మ క్రియ అన్నీ మీరే కదా, మీకు తెలియకుండా ఏమీ జరగలేదు ఇక్కడ, మీరిచ్చిన సలహా వల్లే ఈ పెళ్లి జరిగింది అని అంటూ ఉంటుంది. ఇక మహారథి అయితే, ఏం మాట్లాడుతున్నావు గీత నువ్వు అసలు? నేనేంటి విరాజుల పెళ్లి జరిపించడం ఏంటి? నేను నా గదిలో కూర్చుని ఒక కేసు విషయంగా స్టడీ చేస్తున్నాను, ఇప్పుడే గదిలో నుంచి వచ్చాను. అలాంటప్పుడు నేను ఈ పెళ్లిని ఎలా జరిపించగలను? అయినా నాకు అవసరం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. మీకే అవసరం మామయ్య గారు, ఎందుకంటే నా మీద హత్యా ప్రయత్నం చేసినందుకు విరాజ్ మీద కేసు ఫైల్ అయింది. విరాజ్ని కేసు నుంచి బయట పడేయడానికి, తన కొడుకుని కాపాడుకోవడానికి మీ మంత్రి బావగారు మిమ్మల్ని కలిసి సలహా అడిగారు. మీరేమో మీ క్రిమినల్ బుర్రను ఉపయోగించి పెళ్లి సలహా ఇచ్చారు. మీరిచ్చిన సలహాని తూచా తప్పకుండా ఆ విద్యాసాగరు అమలు చేశాడు అంతే. పద్మ జీవితాన్ని పాడు చేయాలని చూసిన వాళ్ళు ఇప్పుడు మహానుభావుల్లాగా మారిపోయి తనకి మంచి జీవితాన్ని ఇస్తాము, తన కోడలుగా చేసుకుంటాము అంటే ఎవ్వరూ నమ్మరు. నిజంగా పద్మ జీవితాన్ని బాగు చేయాలి అనుకుంటే మరి కార్తీకని పెళ్లి చేసుకుంటానని విరాజ్ ఎందుకంటాడు? పెళ్లి చేయమని విద్యాసాగర్ వచ్చి ఎందుకు అడుగుతాడు అని గీత నిలదీస్తుంది. మహారథి వాళ్ళమ్మ గట్టిగా విజలేసి, శబ్బాష్ గీత, ఇలా అడుగు, గీత అడిగిన దానికి సమాధానం చెప్పు మహారథి అని అంటూ ఉంటుంది. ఇక మహారథి కోపంగా, గీత హద్దులు దాటి మాట్లాడుతున్నావు, ఇదేమి కోర్టు కాదు, నేను ముద్దాయిని కాదు, ఇది నా ఇల్లు, ఈ ఇంటికి నేను యజమానిని, నన్ను నా వాళ్ళందరి ముందు నిలబెట్టి నన్ను ప్రశ్నిస్తున్నావేంటి? ఎంత ధైర్యం నీకు? ఏంటి అఖిల్, నీ భార్య నన్ను ఇలా మాట్లాడుతూ ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలా నిలబడి చూస్తున్నావేంటి? అడుగు నీ భార్యని అని మహారథి అంటూ ఉంటాడు. అఖిల్ వాళ్ళ నాన్నతో ఇలా అంటూ ఉంటాడు, గీత అడిగిన దానిలో తప్పేముంది నాన్న, తను ఉన్న మాటే కదా అడిగింది. మామయ్య ఏ పని చేసినా నీకు చెప్పకుండా చెయ్యడు, నువ్విచ్చిన సలహానే పాటిస్తాడు. అలాంటిది నాకు తెలీదు అంటే మేమెలా నమ్మాలి? పైగా మీరు మామయ్యకి లీగల్ అడ్వైజరు, అలాంటిది మీ సలహా లేకుండా మామయ్య ఏ నిర్ణయము తీసుకోడు. పద్మ కూడా మన ఇంటి పిల్లే కదా నాన్న, కార్తీక ఎలాగో పద్మ కూడా అలాగే కదా. అలాంటప్పుడు ఒక ఆడపిల్ల జీవితాన్ని ఎలా నాశనం చేయాలనుకున్నారు? విరాజ్కి ఇచ్చి పెళ్లి చేయమని ఎలా సలహా ఇచ్చారు? పోనీ మీకు తెలీదు అనుకుందాం, కానీ మీకు మీ ఫ్రెండ్ ఎవరో ఫోన్ చేసి చెప్పారు అన్నారు, అప్పుడైనా మీరు పెళ్లి ఆపే ప్రయత్నం చేశారా? అలాంటి ప్రయత్నాలు ఏదీ చెయ్యలేదు. మీరు తప్పు చేశారు నాన్న. మొదటిసారి మిమ్మల్ని చూస్తుంటే నాకు కోపంగా ఉంది, మీ మీద నాకు నమ్మకం పోతుంది నాన్న అని అఖిల్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. మహారథి ఎన్ని ఎదవ పనులు చేసినా అఖిల్ తనకి సపోర్టుగా ఉండేవాడు. కానీ ఒక్కసారిగా అఖిల్ తనని ఎదిరించి మాట్లాడడంతో నోట మాట రాని మహారథి అలాగే చూస్తూ ఉండిపోతాడు.